మనకుండే మిత్రులలోబాగా రిచ్గా ఉండేవారు, మధ్యతరగతి వారు, సరిగ్గా తిండి కూడా లేని వారు ఉండవచ్చు. వారందరిలో కూడా వారిలా ఏం చేసైనా రిచ్గా ఉండాలి అనుకునేవారు ఉంటారు. లేదా ఉన్న దాంట్లో సంతోషంగా బ్రతకాలి అనుకునేవారు ఉంటారు. కానీ తిండి లేని పరిస్థితుల్లో ఉండాలని ఎవరూ కోరుకోరు. ఎవరెంత కోరుకున్నా, ఎలా ఉండాలి అనుకున్నా చివరికి వారి వారి కర్మలను బట్టే బ్రతకాల్సి ఉంటుంది. తిండి లేని వారు తిండి దొరికితే చాలు అనుకుంటారు. తిండి ఉన్నవాళ్ళు మనకంటూ ఒక స్టేటస్ ఉండాలి అనుకుంటారు. స్టేటస్ ఉన్న వాళ్ళు మనమంటే ఏంటో అందరికీ అర్థమయ్యేలా బ్రతికి చూపించాలి అని కోరుకుంటారు. కానీ ఇంత పెద్ద ప్రపంచంలో కేవలం కొందరు మాత్రమే మనకు పరిచయం. మిగిలిన వారు మరో జన్మలో మరో కొత్త పలకరింపు అంతే. సంతోషం, బాధ, కష్టాలు, కన్నీళ్ళు, నిందలు, ఆరోపణలు, నిస్పృహలు ఎన్ని ఉన్నా మన ఈ శరీరం మట్టిలో కలిసేంత వరకు అనుభవించక తప్పదు. మధ్యలో వచ్చే బంధువులు, ప్రేమలు, స్నేహాలు, కుటుంబం అన్నీ కూడా కేవలం మన రోజులు గడపడానికి మాత్రమే. అన్నీ తెలిసినా కూడా మన ఆలోచనలు మాత్రం ఆకాశాన్ని తాకేలా ఉంటాయి.